ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ శుద్ధ తదియ చవితి, స్థిరవాసరే శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలయ్యింది. భక్తుని నోట భగవంతుని పాట, శ్రీ వశిష్ఠ మహర్షి విరచిత దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం భాగములను పాడుకుని వాటి అర్థములను తెలుసుకొని ఆనందిస్తూ ఉన్నాం కదా. ఈరోజు ఆరవ భాగం. భానుప్రియాయ భవసాగర తారణాయ కాలాంతకాయ కమలాసన పూజితాయ నేత్రత్రయాయ శుభలక్షణ లక్షితాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. ఇప్పుడు ఈ ఆరవ భాగానికి అర్థం ఇలా ఉంది. సూర్యదేవుని పట్ల ప్రేమ గలవాడు, భవసాగరాన్ని తరింపజేయడంలో ఆధారభూతుడై ఉండేవాడు, అనంత అంతకుడైన యమధర్మరాజునే మహాయముడైనటువంటి వాడు, అంతకుడైన యమధర్మరాజుకే మహాయముడైనటువంటి వాడు, బ్రహ్మదేవునిచే పూజించబడ్డవాడు, మూడు కన్నులతో ముక్కంటి అను సార్థక నామాన్ని పొందినవాడు, సకల శ్రేయస్సులకు మూలమైన శుభలక్షణాలను కలిగి ఉన్నవాడు, దారిద్ర్య దుఃఖాన్ని నశింపజేసేవాడు అయిన ఆ కైలాసనాథునికి నుతులు. ఓం నమో శ్రీ మహాదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ రేపటి దారిద్ర్య దుఃఖ దహన స్తోత్ర భాగంతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.